ఇలా కాంగ్రెస్ పార్టీ ఢిల్లీ పోయి ముఖ్యమంత్రి రెండు వేల ఐదు వందల రూపాయలు మూడు నాలుగు వేల రూపాయలు ఎందుకు ఇస్తారు సార్ అని పేపర్ వాళ్ళు అడిగితే, ఏ ఎక్కడియే నన్ను కోసి వండుక తిన్నా ఒక్క పైసా లేదంటున్నారు. ఈ అప్పటి నుంచి ఆడోళ్ళందరూ ఈ ముఖ్యమంత్రిని అడిగి వేస్ట్గా మనము కాంగ్రెస్ పార్టీకి చెయ్యి గుర్తుకు ఓటేసి తప్పు చేస్తాం, ఆ చెయ్యే మా మీద భస్మాసుర హస్తంగా మారి చెప్పి ఈ ఆశలు వదులుకుంటారు పనిచేసారు. ఇంకేమైనా తెలుసా ముఖ్యమంత్రి ఏమన్నా తెలుసా ఢిల్లీ పోయి అది చెప్తానే వస్తుంది. ముఖ్యమంత్రి ఢిల్లీ పోతారట, ఆయన అందరు చూసి చెప్పులు ఎత్తుకపోయేటోళ్ళకి చూస్తున్నారట. ఆయన నేను ఢిల్లీ పోతే నన్ను చెప్పులు ఎత్తుకపోయేటోళ్ళకి చూస్తున్నాడు. మరి చెప్పులు ఎత్తుకపోయేటోళ్ళకి పైసలు ఇస్తారా? ఇస్తారా? మరి ఎక్కడ చేస్తే పైసలు చెప్పు. ఇలా ఇవాళ మీకు మీరు ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి చేయి గుర్తుకు ఓటేస్తారు. ముఖ్యమంత్రి పైసలు లేవన్నాడు, కుల్లా కుల్లా అయిపోయి టీవీలు చూసినట్టు లేవన్నాడు. మొన్న చొప్పదండికి వచ్చి మీకు రూపాయి ఇయ్యాలే, నన్ను తిట్టిపోయానికి అంతే, నన్ను తిట్టడానికే మీటింగ్ పెట్టిండు. ఇవాళ తిట్టిపోయింది తప్ప ఒక్క పైసా చొప్పదండికి ఇస్తాడా? మరి ముఖ్యమంత్రి పైసలు లేవన్నాడు, అయిపోయా. ఇక బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు నా గరక నా ఘాట్క, వాళ్ళు ఇక్కలేరు అక్కలేరు, అయిపోయిందా? మరి చొప్పదండిలో అభివృద్ధి జరగాలంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏమంటారంటే ఇంకా మూడు సంవత్సరాలు మేమే అధికారంలో ఉంటాం కాబట్టి మాకు ఓటేయాలి అంటున్నారు. ఈ రెండు సంవత్సరాల్లో చొప్పదండికి ఒక్క పైసనని ఇచ్చిర్రా? ఇచ్చిర్రా? ముఖ్యమంత్రి వచ్చే మీకు అంత ఇంత పెద్ద చేయి చూపెట్టిపోయిండు. మన కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే ఎట్లా అభివృద్ధి జరుగుతుంది? ఎట్లా జరుగుతుంది చెప్పన్నా? మీ ఇంటి పన్ను పెంచుతారు. ఈ అభివృద్ధి ఎందుకంటే ముఖ్యమంత్రి గారు పైసలు మరి చొప్పదండి అభివృద్ధి కావాలి. జీతాలు ఇచ్చే పరిస్థితి లేదు చొప్పదండి మున్సిపాలిటీ, రోడ్లు వేసే పరిస్థితి లేదు, లైట్లు పెట్టే పరిస్థితి లేదు, పైపులు ఇచ్చే పరిస్థితి లేదు. కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే ఏం చేస్తారంటే మీ ఇంటి పన్ను పెంచుతారు, మీ నల్లా పన్ను పెంచుతారు, మీ కరెంటు ఛార్జీలు పెంచుతారు. అవి కూడా సరిపోకుంటే చొప్పదండి మీద రోడ్డు మీద నడిస్తే కూడా ట్యాక్స్ చేస్తారు. ఇలా మాకేస్తే పువ్వు గుర్తుకేస్తే మాకు ఓటు వేయకుండా గిన్ని పైసలు పట్టుకొస్తాం మేము. ఇవాళ మాకు అవకాశం ఉంది ఢిల్లీ నుంచి పైసలు తీసుకొస్తా నేను. ఇన్ని పైసలు పట్టుకొచ్చిన కరీంనగర్కు పద్నాలుగు వందల కోట్ల రూపాయలు పన్నులు పెంచినామా? నల్ల పన్ను పెంచినామా? ఇన్ని పన్ను పెంచినా పెంచినామా? పెంచలే. ఇవాళ మాకు ఓటేస్తే నరేంద్ర మోడీ గారి దగ్గర నుంచి పన్నులు పెంచకుండా నిధులు నేను తీసుకొస్తా, ఒక మోడల్ చొప్పదండిగా తయారు చేస్తామని చెప్పి మేము తెలంగాణ మొత్తం చూపడతాం అక్క. నేను చూపడతాక ఇక్కడ చొప్పదండి అభివృద్ధి జరగాలంటే నేను ఢిల్లీ నుంచి తీసుకొస్తున్న నిధులు మీకు చెందాలంటే ఇలా ఇక్కడ మా అభ్యర్థులను గెలిపిస్తే మీకు న్యాయం జరుగుతుంది. లేకుంటే చైర్మన్ మనోడు కాకుంటే ఇప్పటివరకు వచ్చిన పైసలు ఎట్లా దారి మళ్ళీ ఇచ్చిరో మళ్ళీ కాంగ్రెస్ వాళ్ళు చైర్మన్ అయితే నిధులు మొత్తం మోడీ గారు ఇచ్చే నిధులు మొత్తం వాళ్ళ జీతాలకు వాడుకుంటారు, వాళ్ళ కరెంటు బిల్లులకు వాడుకుంటారు. మీకు ఒక్క పైసా రాదు. పైసలు ఇస్తారు తీసుకోండి. వచ్చినాయా పైసలు? వచ్చినాయా? ఏమిది మటనా? అబ్బో ఇది కొత్తగా గొర్రెం కొత్తురా ఇప్పుడుగా మటన్ ఇస్తుర్రా? అన్ని తీసుకోరక పొట్టు పొట్టు పైసలు ఉన్నాయి దగ్గర. ఏ మా వాళ్ళని చూడుర్రి, వీళ్ళ ఎవ్వరి మీద అవినీతి ఆరోపణయా? వీళ్ళంతా గుణవంతులక్క, వీళ్ళందరూ వీళ్ళంతా గుణవంతులు. వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళంతా ధనవంతులు, గుణవంతులకు ఓటేస్తే మీ దగ్గరికి వస్తారు, ధనవంతులకు ఓటేస్తే మీలు మీరు మీ దండం పెడతా నాకు మోరి కట్టి రోడ్ అయ్యి లైట్ పెట్టి నీళ్ళు అంటారు. గుణవంతులకు ఓటేస్తే మీ దగ్గరకు వచ్చి అక్క ఏం సమస్య ఉంది అక్క అంటారు. అక్క వీళ్ళందరూ నన్ను గెలిపేయడానికి మీ ఇంటి దగ్గరకు వచ్చి అక్క అన్న బండి సంజయ్ అన్న పోటీ చేస్తున్నాడు, BJP గుర్తు కోటేయక పువ్వు గుర్తు కోటే అని గెలిపించినాక వీళ్ళందరూ. ఇలా వాళ్ళు ఎన్నికలు నిలబడితే రెండు చేతులు జోడించి మొక్కి మీకు మొక్కి మీ ఓట్లు అడగడానికి నేను వాళ్ళ కోసం మీ దగ్గరకు వచ్చినాక నన్ను నమ్మండి, నేను అబద్ధాలు చెప్పా. మీరు టీవీలు చూస్తారు కుల్లా కుల్లా మాడతా నేను, కుల్లా కుల్లా లోపల ఏం లేదు. అందుకే నాకు బీపీ లేదు, షుగర్ లేదు. నేను కొట్టాడితే నా వల్ల కేసీఆర్ సార్కు బీపీ షుగర్ వచ్చింది, వచ్చిందా లేదా? కాబట్టి అక్కడ కేసీఆర్ వ్యతిరేకంగా కొట్లాడినాం. కాబట్టి మీ సమస్యలు పరిష్కారం కావాలంటే ఇలా చొప్పదండి మొత్తం ఒకటి కావాలి. మాయ మాటలు నమ్మకండి దయచేసి.